మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.
Very good morning to all. Friends, Vestige company ద్వారా ఫిబ్రవరి 9, 2023న మార్కెట్ లో ప్రవేశపెట్టబడిన Vestige Invigo Panchatulasi Ark health drops చాలా విశేషమైనవి. ఇది ముందెన్నడూ చూడని విధంగా ఒక యూనిక్ ఫార్ములాతో తయారు చేయబడిన the best health supplement friends. ఈ యూనిక్నెస్ ఎందుకంటే వెస్టేజ్ ఇన్విగో పంచతులసి హెల్త్ డ్రాప్స్ 5 రకాల తులసి ఎక్స్ట్రాక్ట్స్ తయారు చేశారు. వాటి గురించి, వాటి ఉపయోగాలు అనే విషయాలు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఫ్రెండ్స్, ఈ వెస్టేజ్ ఇన్విగో పంచతులసి ఆర్క్ హెల్త్ డ్రాప్స్ అనేవి 5 రకాల తులసి ఎక్స్ట్రాక్ట్స్ తయారు చేశారు. అవేంటంటే 1 వన తులసి, 2 రామ తులసి, 3 కృష్ణ తులసి, 4 కపూర్ తులసి, అలాగే 5 శుక్ల తులసి. ఈ 5 తులసిలు కూడా గ్రేడ్ 1 కేటగిరీ కిందకు వస్తాయి ఫ్రెండ్స్. అందుకని ఈ 5 తులసుల సమ్మేళనంతో తయారు చేయబడింది కాబట్టి వెస్టేజ్ ఇన్విగో పంచతులసి ఆర్క్ హెల్త్ డ్రాప్స్ అనేవి ఒక యూనిక్ ఫార్ములా అని చెప్పడం జరిగింది. ఇక ఈ 5 తులసుల యొక్క ఉపయోగాలు ఏంటో చూద్దాం. నెంబర్ 1 వన తులసి. వన తులసి అనేది వ్యాధి నిరోధక శక్తి పెంచడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. దీనితో పాటు మెంటల్ హెల్త్ అంటే మన బ్రెయిన్ ఫంక్షనింగ్ కరెక్ట్ గా ఉండేలా చూసుకుంటుంది. తద్వారా మన బిహేవియర్ లేదా నడవడిక అనేది తిన్నగా ఉండి మంచి ఆలోచనలు, సరైన ఆలోచనలు సరైన సమయంలో తీసుకోవడానికి దోహదం చేసే విధంగా ఉంటుంది ఈ వన తులసి యొక్క ఎక్స్ట్రాక్ట్స్. ఇక రెండవది రామ తులసి. రోజంతా పనిచేసిన తర్వాత శరీరం ఎంతగానో అలసిపోతుంది. అలాగే రేపటి రోజుకు మళ్ళీ వర్క్ చేయడానికి సిద్ధంగా ఉండాలంటే మన శరీరం అలాగే మన సూక్ష్మ శరీరం అనబడే ఆత్మ అనేవి స్వచ్ఛంగా ఆరోగ్యంగా ఉండటం అనేవి తప్పనిసరి. భగవంతుడు మనకి ఇచ్చిన అద్భుతమైన వరం ఏంటంటే ప్రకృతి, అలాగే శరీరానికి సరిపడా నిద్ర. ప్రకృతిలోని వనమూలికలను సరైన పద్ధతిలో వాడుకుంటూ సరైన సమయంలో నిద్రపోతూ ఉంటే మన శరీరం, ఆత్మ నిరంతరం ఉత్సాహంగా అనుకున్న దాన్ని సాధించడానికి మనసులో బలంగా దృఢంగా తయారవగలం. దీన్ని సరిగా చూసుకోవడానికి గొప్ప శక్తి ఇస్తుంది రామ తులసి. నెంబర్ 3 కృష్ణ తులసి. దీన్ని శ్యామ తులసి అని కూడా అంటారు. కృష్ణ తులసిని మన ఇంటిలో మన పెరట్లో ఉండే డాక్టర్ గా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు, ముసలి వారికి కూడా నిరంతరం మారుతున్న వాతావరణం వల్ల ముఖ్యంగా అలాగే తొందరగా ఎదురయ్యే సమస్య పంచేంద్రియాలకు అస్వస్థత. అదేనండి వైరల్ ఇన్ఫెక్షన్. కన్ను, చెవి, ముక్కు, నాలుక, చర్మం, ఈ 5 పంచేంద్రియాలు మనం ఒక్కసారిగా జలుబు, గొంతు నొప్పి, చికెన్ పాక్స్, అమ్మవారు వంటి ఇన్ఫెక్షన్స్ కి, వైరల్ ఇన్ఫెక్షన్స్ కి గురైనప్పుడు ముఖ్యంగా ముందుగా ఎఫెక్ట్ అవుతాయి. గొంతు నొప్పి, చెవి నొప్పి, ముక్కులో నీరు కారడం, జలుబు, తద్వారా ఊపిరితిత్తుల అస్వస్థత, అది ఎక్కువైతే ఆస్తమా, లంగ్ ప్రాబ్లమ్స్ కి దారితీస్తాయి. వీటన్నిటికీ రామబాణం లాంటి ఔషధం కృష్ణ తులసి. మన శరీరంలో ఏ ఇన్ఫెక్షన్ అయినా దూరం చేయగల శక్తి ఈ కృష్ణ తులసికి ఉంది అంటే ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. నెంబర్ 4 కపూర తులసి. మన శరీరానికి పుట్టుకతోనే వచ్చిన వ్యాధి నిరోధక శక్తిని పటిష్టం చేయడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది కపూర తులసి. ఎటువంటి ఇన్ఫెక్షన్స్ వచ్చినా కూడా వచ్చినట్లు కూడా మనకు తెలియకుండా ఎదిరించి నిర్మూలించి మన ఆరోగ్యానికి ప్రథమ రక్షకులైన ఇమ్యూనిటీని పటిష్టం చేస్తుంది ఈ కపూర తులసి. సాధారణంగా మనం ఎదుర్కొనే సమస్య దోమకాటు ఎంత ప్రమాదకరమైందంటే దీనివల్ల మలేరియా, డెంగ్యూ వంటి ప్రాణాపాయమైనటువంటి రోగాలు బారి పడవలసి వస్తుంది. ఈ భయానక పరిస్థితుల్లోకి రాకుండా మనల్ని కాపాడుకోగల శక్తి కర్పూర తులసిలో ఉంది. వీటితో పాటు చర్మ సంబంధమైన వ్యాధులు కూడా దూరం చేయగలదు కర్పూర తులసి. ఇక ఐదవది శుక్ల తులసి. మనం నిరంతరం ఎన్నో రకాల బరువైన పనులు, కష్టమైన పనులు, ప్రమాదకరమైన పనులు చేస్తూ ఉంటాం. దీని ద్వారా మన శరీరం అలసిపోయినట్లు ఇంటర్నల్ గా మన శరీర అంతరంగా ఒక రకమైన డిప్రెషన్, వీక్నెస్ అంటూ వస్తుంది. దీన్ని పోగొట్టడానికి మన శరీరం అంతరంగా బలంగా హ్యాపీగా ఉండటానికి దోహదం చేస్తుంది ఈ శుక్ల తులసి. ఈ ఐదు రకాల విశిష్టమైన తులసుల యొక్క ఏకైక ఫార్ములాతో అద్భుతమైన శాస్త్రీయ పద్ధతిలో తయారు చేయబడింది Vestige Invigo Pancha Tulasi Ark health drops. అందుకే ఫ్రెండ్స్ దీన్ని ఒక యూనిక్ ఫార్ములా అని చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, చాలా మందికి అలాగే చాలా మంది వెస్టేజియన్స్ కు కూడా వచ్చే డౌట్ ఏంటంటే, అరే ఇప్పటి వరకు ఎన్నో హెల్త్ సప్లిమెంట్స్ వెస్టేజ్ లో ఉన్నాయి కదా, వాటిలో ఎనర్జీ బూస్టర్ అని, ఇమ్యూనిటీ బూస్టర్ అని, స్కిన్ ప్రొటెక్షన్ అని, ఐ ప్రొటెక్షన్ అని, హెయిర్ ప్రొటెక్షన్ అని, నెయిల్ ప్రొటెక్షన్ అని, ఎట్సెట్రా ఎట్సెట్రా అవి ఆల్రెడీ మేము వాడుతున్నాము, మా ఇంట్లో కూడా ఉన్నాయి. మళ్ళీ ఈ పంచతులసి ఆర్క్ హెల్త్ డ్రాప్స్ అవసరమా, ఇవి తీసుకోవాలా, వాడాలా అని మొట్టమొదటి డౌట్ అనమాట. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఉన్న హెల్త్ సప్లిమెంట్స్ ఒక ఎత్తు, Vestige Invigo Pancha Tulasi Ark health drops ఒక ఎత్తు. ఎందుకంటే మీ దగ్గరున్న ఈ world class the best Vestige health supplements అన్ని ఒక హెల్త్ ప్రాబ్లం కోసమో లేదా ఒక డెఫిషియన్సీ కోసమో భోజనం తర్వాత, భోజనం ముందరో, భోజనంతోనో తీసుకోవాలి. వాటిని పర్టికులర్ టైంలో అలాగే పర్టికులర్ పద్ధతిలో తీసుకోవాలి. వీటితో పాటు ఏజ్ లిమిట్, పిల్లలకి కొన్ని సప్లిమెంట్స్ చిన్న వయసులో వాడకూడదు. ఎందుకంటే ఆ కాప్సిల్స్ వారు గొంతులో మింగడం ప్రాబ్లం కావచ్చు, లేదా కొందరికి సెట్ కాకపోవచ్చు. కానీ ఈ అన్ని రకాల లిమిటేషన్స్ ని ఓవర్కమ్ చేస్తూ any time, anywhere, any one Vestige Panchatulasi Ark health drops ని తీసుకోవచ్చు. ఈ చిన్న టెక్నిక్ ద్వారా ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఎక్సలెంట్ కదా ఫ్రెండ్స్. మరి ఈ Vestige Panchatulasi Ark health drops direct గా తీసుకోవచ్చా? దీన్ని ఎలా వాడాలి, ఎంత మోతాదులో వాడాలి, ఒకసారి చూద్దాం friends. Vestige Panchatulasi Ark health drops dosage adults అంటే పెద్దవారికి రోజుకి 4 నుండి 5 చుక్కలు సరిపోతాయి. అదే పిల్లలకైతే 2 నుంచి 3 చుక్కలు చాలు. ఇన్ఫెంట్స్ అంటే సంవత్సరంలోపు చిన్న పిల్లలకి వాళ్ళు త్రాగే నీటిలో కేవలం ఒకే ఒక డ్రాప్ పంచతులసి ఆర్క్ డ్రాప్స్ వేసి దాన్ని మిక్స్ చేసిన తర్వాత స్పూన్ తో పట్టిస్తే చాలు ఫ్రెండ్స్. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ డ్రాప్స్ ఎప్పుడూ కూడా డైరెక్ట్ గా అంటే కాన్సన్ట్రేటెడ్ డ్రాప్స్ డైరెక్ట్ గా వాడకుండా డైల్యూట్ చేసి వాడుకుంటే మంచిది. చాలా ఫ్లెక్సిబుల్ గా పంచతులసి డ్రాప్స్ అనేది మనం వాడుకోవచ్చు. డాక్టర్ దగ్గరికి వెళ్ళవలసిన అవసరం లేకుండా మనల్ని మనం కాపాడుకున్న అద్భుతమైన అవకాశము మనకి Vestige Panchatulasi Ark health drops ద్వారా వచ్చింది ఫ్రెండ్స్. ఒక ముక్కలో చెప్పాలంటే తులసిని సర్వరోగ నివారణ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇది యాంటీ ఆక్సిడెంట్ గా పనిచేస్తుంది. అంటే మన శరీరంలోని కణాలు మనం స్ట్రెస్ కి గురైనప్పుడు లేదా కోపం అధికంగా వచ్చినప్పుడు సెల్ డ్యామేజ్ అంటే కణాలు నాశనం అవుతాయి. దీన్ని cell damage due to oxidative stress అంటారు. ఈ సెల్ డ్యామేజ్ కాకుండా కాపాడుతుంది మన వెస్టేజ్ పంచతులసి హెల్త్ డ్రాప్స్. ఒకవేళ సెల్ డ్యామేజ్ అలాగే జరుగుతూ పోతూ ఉంటే వచ్చే సమస్యే క్యాన్సర్ ఫ్రెండ్స్. సో క్యాన్సర్ నివారించడంలో కూడా తులసి పాత్ర విశిష్టమైనది. అలాగే శరీరంలోని మలినాలను బయటికి పంపించడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. దీన్నే డీటాక్సిఫికేషన్ అంటారు. ఈ ప్రక్రియ సరిగ్గా జరగకపోతే కిడ్నీస్, లివర్ మీద భారం పడి వాటి ఆరోగ్యం దెబ్బతింటుంది. ఈ విపత్కర పరిస్థితి నుంచి కాపాడుకునే దివ్య ఔషధంగా తులసి ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. సో తులసి ఒక యాంటీ ఆక్సిడెంట్, అలాగే డీటాక్సిఫైయింగ్ ఏజెంట్ గా కూడా పనిచేస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే తులసి ఇన్ఫ్లమేటరీ అంటే వాపులు, నొప్పులు తగ్గిస్తుంది. బ్లడ్ ప్యూరిఫికేషన్ కి అంటే రక్తం శుద్ధి చేస్తుంది. యాంటీపైరెటిక్ శరీరంలోని వేడి, జ్వరం తగ్గిస్తుంది. యాంటీ ఫంగల్ అంటే ఫంగల్ ఇన్ఫెక్షన్, స్కిన్ ప్రాబ్లమ్స్ నుంచి కాపాడుతుంది. అలాగే యాంటీ డయాబెటిక్ షుగర్ వ్యాధి రాకుండా కాపాడుతుంది. యాంటీ స్ట్రెస్ అంటే ఉద్రేకానికి పోకుండా బ్రెయిన్ ని కంట్రోల్ చేస్తుంది. మనసుని కంట్రోల్ చేసుకోగల సామర్థ్యాన్ని ఇవ్వగల అద్భుతమైన శక్తి ఈ తులసికి ఉంది ఫ్రెండ్స్. అలాగే యాంటీ ఆక్సిడెంట్ ఇందాక మనం చెప్పుకున్నట్టుగా కణ నాశనం కాకుండా కాపాడుతుంది. అలాగే అనాల్జెసిక్ అంటే బాడీ పెయిన్స్ ని తగ్గిస్తుంది. ఇమ్యూనోమాడ్యులెంట్ అంటే వ్యాధి నిరోధక శక్తిని కంట్రోల్ చేస్తుంది. కార్మినేటివ్ అంటే పొట్ట ఉబ్బరం తగ్గించడానికి, అంటే గ్యాస్ ప్రాబ్లమ్స్ తగ్గించడానికి ఉపయోగపడుతుంది. కార్డియాక్ టోనర్ అంటే గుండె అనారోగ్యానికి కారణమయ్యే బ్యాడ్ కొలెస్ట్రాల్ కరిగించి గుండె ఆరోగ్యాన్ని కాపాడటంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. బ్యూటిఫైయింగ్ ఏజెంట్ అంటే చర్మ సౌందర్యాన్ని కాపాడుకోవడానికి, స్కిన్ గ్లో పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. డైజెస్టివ్ సిస్టమ్ అరుగుదల పెంచుతుంది. అలాగే డైజెస్టివ్ సిస్టమ్ ని మెరుగుపరుస్తుంది. యాంటీ ఏజింగ్ వయసుతో వచ్చే ముడతలు రాకుండా కాపాడుతుంది. మన వయసు బయటకు తెలియకుండా చాలా ఉపయోగపడుతుంది. అలాగే యాంటీ అలర్జిక్ కొన్ని వస్తువులు మన శరీరానికి పడవు, అవి తిన్నప్పుడు మన శరీరం ఎక్కువగా రియాక్ట్ అయ్యి చర్మం మీద దద్దుర్లు, పొంగులు రావడం జరుగుతుంది. దీన్ని అలర్జీ అంటారు. ఈ అలర్జీ నుంచి కూడా కాపాడుతుంది. అలాగే యాంటీ క్యాన్సర్, క్యాన్సర్ కి వ్యతిరేకంగా పనిచేస్తుంది. అలాగే స్టిమ్యులెంట్, తులసి వాసన చూస్తే చాలు ఎంతో మనోహరంగా ఉంటుంది. అందుకే దీన్ని స్టిమ్యులెంట్ అంటే ఉత్ప్రేరకంగా, యాక్టివ్ గా ఉండటానికి ఉద్దీపనంగా పనిచేస్తుంది. ఇలా చెప్పుకోవడానికి, తెలుసుకోవడానికి లెక్కకు మించి ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి తులసి యొక్క గొప్పతనం మన పూర్వీకుల నుంచి తెలుసు కాబట్టి తులసిని పూజిస్తారు. తులసి చెట్టు ఉన్న చుట్టూ స్వచ్ఛమైన వాతావరణం ఏర్పడుతుంది. అందుకే తులసి చెట్టునికి పూజ చేసి ప్రదక్షిణలు చేసి పాజిటివ్ ఎనర్జీని పొందొచ్చు. ఇలా ప్రదక్షిణలు చేయడం వల్ల శరీరము, మనసు, ఆత్మ స్వచ్ఛంగా ప్రశాంతంగా ఉంటుందని పురాణాల్లో, శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండవలసిన ముఖ్యమైన health supplement Vestige Invigo Panchatulasi Ark health drops friends. ప్రతి ఒక్కరూ కూడా ఈ Vestige Invigo Panchatulasi Ark health drops సరైన పద్ధతిలో, సరైన మోతాదులో వాడుకుంటూ వారి వారి ఆరోగ్యాలను కాపాడుకుంటూ కుటుంబ ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో ముఖ్య పాత్ర పోషిస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేసి సపోర్ట్ చేయండి friends. Wish you all the best, wish you well. Thank you for watching this video friends.